ఈరోజే మన sufiyan డైరీ ఫారంలో కొత్తగా వచ్చిన ఆవులు 9 మొత్తం పెయ్యలు. ఈ రెండో అయితే పెయ్య, 6 పళ్ళ మీద ఉంది, సెకండ్ లాక్టేషన్. ఈ పెయ్యి వచ్చి రెండో ఈత ఇది. ఇదైతే పూటకి 20 నుంచి 20 లీటర్లు పిండే కెపాసిటీ ఉంది దీనికి. ఇది మంచి హెవీ బాడీ, హోలిస్టన్ క్రాసు. దీని కాస్ట్ అయితే 1,20,000 అని చెప్తున్నాం మనం. 1,20,000 అయితే చెప్తున్నాం ఈ ఆవుకి. అంటే ఫిక్స్డ్ ఏం లేదు, మనం దగ్గరగా వచ్చి బేరం చేస్తే బేరం ఉంటుంది దీన్ని. హెచ్ఎఫ్ మన నెంబర్ 1 బ్రీడ్ క్యారెక్టర్ కలిగిన ఆవు ఉంది ఇది. ఈ ఆవు అయితే మనకి 25 నుంచి 30 లీటర్లు పిండే కెపాసిటీ కలిగిన ఆవు ఇది. దీని స్కిన్ కానీ బ్రీడ్ కానీ ఇదైతే థర్డ్ లాక్టేషన్ ఇది. దీని ధర అయితే 1,25,000 అయితే చెప్తున్నాం మనం. ఇది ఫిక్స్డ్ అయితే కాదు, దీని బేరం అయితే ఖచ్చితంగా ఉండే ఉండదు. బ్రీడ్ అంటే నెంబర్ 1 బ్రీడ్ కలిగిన ఆవు. ఈ ఆవు అయితే హెవీ మిల్కర్ అండి. ఈ 30 నుంచి 35 లీటర్స్ పిండే కెపాసిటీ కలిగిన ఆవు ఇది. ఏదైతే third lactation, heavy breed character ఇది. మనకు శివాజీ మిక్స్ ఉందండి దీనిలో. దీని ధర అయితే 1,40,000 అయితే చెప్తున్నాం మనం. అంటే ఫిక్స్డ్ అంటే ఏమీ లేదు. క్వాలిటీ ప్రకారంగా చూసుకుంటే మన sufiyan డైరీ ఫారంలో నెంబర్ 1 క్వాలిటీలు ఉంటాయి ఆవులు. సన్ను సంక బ్రీడ్ క్యారెక్టరు. మన డైరీ ఫామ్ పెట్టే వాళ్ళు ఇట్లా క్వాలిటీలు తీసుకొని పోతే నెంబర్ 1గా సక్సెస్ అయ్యే ఇదే ఉంటుంది. నెంబర్ 1గా ఉంటాయి క్వాలిటీలు, బ్రీడ్లు. సక్సెస్ఫుల్ అయితే నెంబర్ 1గా ఉంటుంది. మన హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ ఉండేది. బ్రీడ్ క్యారెక్టర్ నెంబర్ 1 బ్రీడ్ క్యారెక్టర్ కాబట్టి థర్డ్ లాక్టేషన్ మనకి రోజు మీద ఒక 18 నుంచి 20 లీటర్స్ కెపాసిటీ కలిగిన ఇది. ఇది కూడా అంతే అండి, ఒక 85 వరకు మనం చెప్తున్నాము. దీని రేట్ అయితే ఫిక్స్డ్ అంటే ఏమీ లేదు. క్వాలిటీ అయితే నెంబర్ 1 క్వాలిటీ. మిల్క్ ప్రెజర్మెంట్ చూడండి ఎట్లా పడినాయో. అట్టర్ బాక్సు. ఈ క్వాలిటీలు అయితే మనకి డైరీలో సక్సెస్ నెంబర్ 1గా సక్సెస్ ఉంటుంది. సెకండ్ థర్డ్ లాక్టేషన్ ఆవులు మనం తీసుకున్నట్లయితే ఈ క్వాలిటీ నెంబర్ 1గా సక్సెస్ అవుతుంది.
ఇదైతే సెకండ్ లాక్టేషన్ అండి. హెచ్ఎఫ్ హోలిస్టన్ హెచ్ఎఫ్ అంటారు. ఇది చూడండి మిల్క్ ప్రెజర్మెంట్ ఎట్లున్నాయో. మరి మనకు మిల్క్ ప్రెజర్మెంట్ చూడండి ఎట్లున్నాయో. కాడక్కడ గ్యాపు కింద బ్రీడు నెంబర్ 1 బ్రీడ్ కలిగినవు. సెకండ్ లాక్టేషన్ ఈ పొయ్యి అయితే 1,15,000 అయితే మనం బేరం చెప్తున్నాము. ఫిక్స్డ్ అంటూ ఏమీ లేదు. దీని మిల్క్ కెపాసిటీ వచ్చి 20 నుంచి 25 లీటర్స్ వరకు ఉంటుంది. ఈ క్వాలిటీ ప్రకారంగా అయితే నెంబర్ 1గా ఉంటుంది ఈ క్వాలిటీ, బ్రీడ్ కానీ క్వాలిటీ కానీ. సెకండ్ లాక్టేషన్ కాబట్టి 4 గీతలు పెట్టుకునే సొమ్ము కూడా ఉంటుంది. ఇదైతే మనకి ABS 7 కలిగిన ఉంది. మన పంజాబ్ బ్రీడ్ అంటారు దీన్ని. ఈ క్వాలిటీ అయితే చూడండి, నెంబర్ 1 క్వాలిటీ. సెకండ్ లాక్టేషన్ దీనికి ఒక 20 డేస్ వరకు టైం ఉంది. 20 నుంచి 25 లీటర్స్ వరకు పిండే కెపాసిటీ కూడా ఉంది. బ్రీడ్ కూడా పుట్టిగా చూడండి, నెంబర్ 1 పుట్టి పుట్టింది. దీని రేట్ అయితే మనం 1,15,000 అయితే చెప్తున్నాము. ఫిక్సర్ అంటూ ఏమీ లేదు. Breed quality. ఇది పక్కా ఓలిస్టన్ అండి, వేరే జాత్ అంటూ వేరే ఏది లేదు దీంట్లో. పక్కా ఓలిస్టన్ ఇది. దీని అట్టర్ బాక్స్ చూడండి, కాడక్కడ గ్యాప్ కూడా మన అట్టర్ బాక్స్ నెంబర్ 1గా పడింది. ఇది 25 అబోవ్ వస్తుంది డైలీ మీద, 25 లీటర్ల పైన కెపాసిటీ పిండే అవ్వాలి. సెకండ్ లాక్టేషన్ 6 పళ్ళ మీద ఉంది. ఆరే సెకండ్ లాక్టేషన్ 6 పళ్ళ మీద ఉంది. దీని ధర అయితే మనం 1,25,000 అయితే వారం చెప్తున్నాం. క్వాలిటీ ప్రకారం చూసుకుంటే నెంబర్ 1 క్వాలిటీ, సైజు, బాడీ, అటర్ box చూడండి ఎట్లా పడింది, నెంబర్ 1గా పడింది udder box. Breed character number 1 breed character.
ముందుగా రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరు కొత్తిండ్లు sufiyan డైరీ ఫారం. చూశారు కదా, మంచి క్వాలిటీ బ్రీడెడ్ ఆవులైతే వీళ్ళు మెయింటైన్ చేస్తారనమాట. అలాగే రైతులకు కూడా నమ్మకంతో అయితే ఇస్తారు. మీరు ఎవరన్నా కొనాలనుకుంటే ఇక్కడికి వచ్చి 2 రోజులు ఉండి పాలు 2 పూట్ల పాలు పిండుకొని ఆవులైతే కొనుగోలు చేయవచ్చు అని బ్రదర్ అయితే చెప్తున్నాడు.
Body అందరూ
చూశారు కదా, మంచి బ్రీడెడ్ ఆవులు అయితే వీరి ఫారంలో 365 రోజులు ఉంటాయి. ట్రాన్స్పోర్ట్ కి అయితే మీకు ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. ఎక్కడికైనా కానీ ఏపీ తెలంగాణ ఎక్కడికైనా కూడా మీకు ట్రాన్స్పోర్ట్ గురించి ఇబ్బంది అయితే లేకుండా చేస్తారనమాట. ఓకే, మరి ఎవరైనా కావాలంటే వీరి నంబర్ మీకు డిస్ప్లేలో ఇస్తున్నాను వీడియోలో, అలాగే తమ్మునేల్ పైన కూడా మీకు అయితే ఇస్తాను. ఓకే, మరి కాల్ చేసి వివరాలు అయితే అడగండి. ఓకే, మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.